సుబ్బు, సుబ్బు,
ఏంటి సార్?
అసలు నీ బాడీ లాంగ్వేజే బద్ధకం, దాని మీద ఇంకా బద్ధకంగా ఉన్నావా?
అబ్బా ఏంటి సార్ మీ నస, అసలు ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చాను.
అదే వద్దంటున్నాను. బ్యాచులర్స్ ఆఫీసులో నిద్రపోవాలి, ఇంట్లో అలిసిపోవాలి. నువ్వు రివర్స్లో చేస్తున్నావు.
సార్ మీరు అసలు ఎందుకు వచ్చారో ముందు ఆ విషయం చెప్పండి.
నాకు అర్థమైంది లేవాయా, నువ్వు నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, అందుకే కంగారు పడుతున్నావు.
రోజు వచ్చే సీరియల్కి ఏడ్సేవాడేవాడు సార్.
ఆహా, నీకు కూడా నా బాడీ లాంగ్వేజ్ వచ్చేసింది. ఇంతకీ నేను ఎందుకు వచ్చానంటే, రేపు ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు. ఎవరిదో చెప్పుకో చూద్దాం.
ఈ ఏరియా ఎమ్మెల్యే గారిదా?
కాదు సుబ్బు, అంతకంటే గొప్ప వ్యక్తి పుట్టాడు. Come on guess.
ఓ MP గారిదా?
ఎమ్మెల్యేలు, ఎంపీలు, వార్డు మెంబర్లు కాదు సుబ్బు, నీకు టాప్ టు బాటం తెలిసిన వాళ్ళు, ఎప్పుడూ నీ మంచి కోరుకునేవాళ్ళు.
రాజ్యం గారి బర్త్డే కదూ?
నేను గొప్ప వ్యక్తులు, మహానుభావులు, పుణ్య పురుషులు అన్నాను.
అయితే రాజ్యం గారిది కాదు.
ఇప్పుడు లైన్లోకి వచ్చావు. ఇప్పుడు చెప్పు, who is that little cute birthday boy?
నాకు తట్టట్లేదు సార్, మీరే చెప్పండి.
నీకెదురుగా ఉండే గొప్పోళ్ళు ఎప్పుడూ కనిపించరే. నా బర్త్డే రా రేపు, నా బర్త్డే, నా బర్త్డే, నా బర్త్డే.
ఓ మీ బర్త్డేనా?
ఏంటి అంత డల్గా చెప్తున్నావు?
మీరే బొకేతో వస్తే కన్ఫ్యూజ్ అయ్యాను సార్.
ఈ బొకే, ఈ బాటిల్ పట్టుకో. రేపు నా కోసం ఫ్లాట్లో రెడీగా ఉంచు. ఈ మధ్య ఉగ్గుపాలు తాగినట్టు తాగుతున్నావు, తాక్కో. ఇవి నా కోసమే. రేపు నువ్వే నాకివ్వాలి. బొకే బ్రాందీ భాస్కర్ టైటిల్ బాగుంది కదా?
సార్ నాకు రేపు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది సార్.
నా బర్త్డే కోసం నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టి రెడీగా ఉండు, రేపు బయటికి వెళ్దాం.
రేపు నా బాస్ తప్పకుండా ఆఫీస్కి రమ్మన్నాడు సార్.
బాసులు అలాగే అంటారు, వాళ్ళు అలా అనడం కరెక్ట్, మనం ఇలా మానేయడం కరెక్ట్. నువ్వేం ఆలోచించకు సుబ్బు, రేపు ఎలా ఎంజాయ్ చేయాలో ప్లాన్ చేయి.
గుడికి వెళ్దామంటారా సార్?
నన్ను అక్కడ చూస్తే దేవుడు ఫీల్ అవుతాడు సుబ్బు. అయినా నిన్ను అడగడం నాదే తప్పు. నేనే ప్లాన్ చేస్తాను, నువ్వు ఫాలో అయిపో. వస్తా.
ప్రపంచంలో ఎవ్వరూ వాళ్ళ బర్త్డేకి వాళ్ళే బొకే ఇచ్చి విష్ చేయమని చెప్పరు, ఈయన గారు తప్ప. నా కర్మ.
ఏంటక్కా అలా కాలు జారిన ఆడపిల్లలా తిరుగుతున్నారు?
అది కాలు జారిన పిల్లి కాదే, కాలు కాలిన పిల్లి.
అది సరే కానక్క, ఎందుకలా తిరుగుతున్నారు?
రేపు మీ బావ పుట్టినరోజు.
అయితే రేపు పొద్దున పెద్ద పార్టీ ఉంటుందన్నమాట.
పార్టీ అయితే కన్ఫర్మ్, కానీ అది ఆ సుబ్బు ఫ్లాట్ లో జరుగుతుందేమోనని అమ్మగారి అనుమానం.
అదేంటి బా పార్టీ బ్యాచిలర్ ఫ్లాట్లోనా?
అవును, భార్య కంటే బ్యాచిలర్స్ ఎక్కువ ఇష్టం కదా.
అక్క, బావకిష్టమయ్యే అన్నీ వండు, అప్పుడు బావ ఇక్కడే ఉంటాడు.
ఆయనకి ఇష్టమైనవన్నీ వండించాలంటే ఓ చైనా, రష్యా, అమెరికా, ఆఖరికి ఆఫ్రికా నుంచి కూడా వంటవాడిని తెప్పించాలి.
వాళ్ళు కూడా బ్యాచిలర్స్ అయ్యి ఉండాలి.
దీంట్లో ఇంత రిస్క్ ఉందా అక్క?
ఇంకో విషయం, ఆయనకి రేపటితో 40 ఏళ్ళు వస్తున్నాయి.
40 వస్తే ఏంటి, బీపీ షుగర్ వస్తాయని బెంగా?
షుగరు బీపీ మా ఇంటికి రావే, ఇంకో కొత్తది వస్తుంది.
ఏంటక్కా అది?
ఆస్తి పద్దు, ఆస్తి.
ఆస్తా?
మీ బావకి 40 ఏళ్ళు వచ్చాక ఆస్తి వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుందక్క ఆస్తి?
జమ్మూ కాశ్మీర్ నుంచి వస్తుంది పిచ్చి మోవా. మీ బావకి ఒక బామ్ముంది, దానికి మీ బావలాగే సగం పిచ్చుంది. ప్రతి 10 సంవత్సరాలకి 5 ఎకరాల భూమి వచ్చి కలిసేలాగా వీలునామా రాసి చచ్చింది. అవి ఇప్పుడు వస్తాయి.
ఆ నాకు తెలుసక్కా, ఆ సూరపమ్మమ్మ నాకు తెలీదా ఏంటి? అయినా ఇది ఆనందపడాల్సిన విషయమే కదక్కా.
ఆస్తి కలిసి వచ్చినాక అయ్యగారు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు కదండి.
ఒక ఐడియా.
ఏంటమ్మాయి గారు?
రేపు బా పుట్టినరోజు ఘనంగా చేస్తే బావ దాన్ని గుర్తుపెట్టుకుంటాడు.
ఏడ్చినట్టుంది, అందుకే కదా మేమిద్దరం ఇంతగా ఆలోచిస్తుంది.
అక్కా, బాకి డాన్స్లంటే ఇష్టం కదా, కొత్తపేట నుండి ఒక గ్యాంగ్ ఇంట్లో దింపావనుకో, బావ ఎక్కడికి వెళ్ళడు, ఇంట్లోనే ఉంటాడు. ఏమంటావ్?
చిచి, ఇంటిని ఆ కొంప చేసేటట్టున్నావు.
అమ్మగారు, ఎవరైనా పగటి వేసగాళ్ళని పిలుద్దామా? ఏదైనా కొత్త డాన్సులు నేర్పిస్తారు.
నీలాగే నీ ఐడియా కూడా ఏడ్చినట్టుంది. సీరియల్ అంటే శనివారం బ్యాంగ్ ఇవ్వాలి, సోమవారం క్లియర్ చేయాలి.
అబ్బా, మనుషుల భాషలో మాట్లాడక్కా.
ఏం లేదే, మన ఇంటికి ఒక సెలబ్రిటీ వస్తారు, వాటితో మీ బావ చిందులేస్తారు, సెల్ఫీలు కూడా దిగుతారు.
అబ్బా అక్కా, పిండేసావక్క.
అవునమ్మగారు, చంపేశారు.
మరి రాజ్యం అంటే ఏమనుకున్నారు? బాగున్నానా?
ఇదేంటిది పొద్దున్నే చెలికత్తెలా తయారైంది?
అక్క, లేపి విష్ చేయొచ్చు కదా.
నిద్ర నుంచి లేపితే మీ బావ బూతులు తిడతారే.
మరెలా అక్క? అయినా పుట్టినరోజు పూట పొద్దున్న లేవకుండా ఈ మొద్దు నిద్రేంటక్కా?
రోజు పొద్దున్నే లేచిపోయేవారే, ఇవాళ బర్త్డే స్పెషల్ అనుకుంటా ఎక్కువసేపు పడుకున్నారు.
చెప్తా మీ సంగతి.
అక్క, బావ ఇటు తిరిగాడే, నన్ను పలకరిస్తాడేమో.
కుదరదు, ఫస్ట్ విషెస్ నేనే చెప్పాలి. నువ్వు ఇట్రా.
ఇదేంటక్కా, బావ మొత్తం ఫోకస్ నా మీద పెట్టాడు.
నువ్వు ఇల్లరా ఇల్లరా.
Sir,
Hi Subbu, wow, thank you my dear bachelor.
many many happy returns of the day sir.
నీతోనే ఇందాకటి నుంచి ఫస్ట్ విషయం చెప్పించుకోవాలని వెయిట్ చేస్తున్నా.
చెప్తాడు చెప్తాడు, ఇదంతా మీరిచ్చిన అలుసే. అయినా ఏంటి సుబ్బు, పరాయి వాళ్ళ బెడ్రూమ్ లో అలా వచ్చేచ్చా?
రాజ్యం, ఇప్పటికి నీకు 1,00,000 సార్లు చెప్పాను సుబ్బు పరాయివాడు కాదు అని.
అది కాదు మేడం, రాత్రి సార్ నాకు బొకే ఇచ్చి వెళ్ళారు. ఎలాగో ఇచ్చారు కదా అని పొద్దున్నే వచ్చి విషెస్ చెప్దామని వచ్చాను.
అంటే బొకే కూడా నువ్వు కొనలేదా? మా బావే కొన్నాడా?
ఇష్టమైన వాళ్ళు వాళ్ళ చేత్తో ఇస్తే చాలు, కొనక్కర్లేదు.
సంతోషించాం కానీ ఇంకా లేవండి, ఈరోజు మన ఇంట్లో పార్టీ ఉంది.
పార్టీనా? నో, ఈరోజు సుబ్బు నేను బయటికెళ్ళి ఎంజాయ్ చేయాలి.
అదేంటి బా, ఎవరైనా పుట్టినరోజు పెళ్లి రోజు పెళ్ళాన్ని బయటకు తీసుకెళ్లాలనుకుంటారు, నువ్వేంటి సుబ్బుతో సహజీవనం చేస్తానంటావు?
చంపుతాను. తెలుగు రాకపోతే రానట్టుండు, అంతేగాని అడ్డదిడ్డంగా వాక్కో. దాన్ని సహజీవనం అనరు, ఫ్రెండ్షిప్ అంటారు.
అయ్యగారు మొత్తం ఏర్పాట్లు చేసేసాను అయ్యగారు.
ఆహా,
ఏంట్రా నువ్వు చేసిన జిడ్డు ఏర్పాట్లు? మీ అయ్యగారు బర్త్డే పార్టీ ఇక్కడే జరగాలి.
ఇక్కడ అదేంటి అయ్యగారు, మనం చాలా గ్రాండ్గా ఏర్పాటు చేసుకున్నాం కదా.
అంటే ఏంట్రా, ఏ ఉడత ముఖంలో ఫ్లాట్కి పిలిపించి డాన్సులు చేయిస్తావా?
డాన్సులు కాకపోతే డ్రమ్స్ కొట్టుకుంటామే, నీకెందుకు? సుబ్బు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను వచ్చేస్తా.
అలాగే సార్.
అయినా మేము మీకోసం ఎంత గ్రాండ్ గా ఏర్పాట్లు చేసాం తెలుసా?
ఎంత మసాలా వేసినా అవులు కర్రీ చికెన్ కర్రీ అవదమ్మా. ఎంతైనా మీ పార్టీ మీ పార్టీయే, మా బ్యాచులర్ పార్టీ బ్యాచులర్ పార్టీయే.
అంతా సుబ్బు వల్లే వచ్చిందక్క, వాణ్ణి తరిమేస్తే గానీ ఇంటికి పట్టినా.
ఏయ్ పద్దు, సుబ్బు నేమనొద్దు.
ఎందుకనొద్దు? మీకోసం మేము పెద్ద సెలబ్రిటీని పిలిచాం. ఎంత గ్రాండ్ గా ఏర్పాట్లు చేసాం తెలుసా?
అయ్యగారు మరి మన ఏర్పాట్లు?
రేయ్, ఇంకొక క్షణం నా కళ్ళ ముందు కనిపించంటే చంపేస్తా, పో ఇక్కడి నుంచి. అక్క, ఇప్పుడు ఆ ఏర్పాట్లన్నీ వేస్ట్ అయిపోయాయి. ఏర్పాట్లేంటే ఆ సుబ్బు వచ్చినప్పటి నుంచి నా జీవితమే వేస్ట్ అయిపోయింది.
అవునక్క, దీనికి కారణం ఆ సుబ్బే.
ఏ ఆపండి, అందరు కలిసి సుబ్బుని తిట్టకండి. నేను మీ పార్టీకి వస్తాను, సరేనా?
నాకు తెలుసండి మీరు ఒప్పుకుంటారని. రండి, మీకు స్నానం చేయిస్తా.
ఇదేంటిది కొత్తగా?
కొత్తగా ఏంటి, ప్రతి పుట్టినరోజుకి నేనే కదండి మీకు లాలపోసేది.
అక్క, నేను హెల్ప్ చేయనా?
వచ్చి ఈ వృద్ధు.
నువ్వేంటే పానకంలో పొడకలాగా, నీ హెల్పే వద్దు, పో ఇక్కడి నుంచి వెళ్ళు.
ఏమిటి ఇదంతా?
మీ పుట్టినరోజు కదండి, అందుకే మిమ్మల్ని హీరోలా ముస్తాబ్ చేస్తున్నాను.
అలా లేదే, బలేబోయే ముందు మేకపోతుని ముస్తాబు చేసినట్టు చేస్తున్నావు.
ఛీ, ఊరుకోండి. రంగుల రాట్నం సీరియల్లో మహేష్లా అసుబాలు పలకండి మీరు.
అబ్బబ్బబ్బబ్బా, అచ్చ సుబ్బు శెట్టిలా ఉన్నావా.
ఏయ్, దిష్టి కొట్టకు.
దిష్టే నీ సుబ్బిశెట్టి అంటే మహేష్ బాబులో ఉంటాడు అనుకున్నావా? నాలెడ్జ్ లేకపోతే యూట్యూబ్ చూడు.
నాకేం తెలుసండి.
అది వదిలే కాని బా, సాయంత్రం నీకోసం ఒక స్టార్ వస్తున్నారు, నువ్వు రెడీగా ఉండు. అక్క, మనకి చాలా పనులున్నాయి, నువ్వురా.
ఒకసారి పట్టుకోండి. పద.
దిబ్బరొట్టు మొహాలు వేసుకుని నేను సుబ్బిశెట్టిలా ఉన్నానా? ఏ అవునా? రే అవును.
అయ్యగారు ఏంటి అయ్యగారు పువ్వు?
ఈ పువ్వు సంగతి నీకు ఎందుకు గాని, పద్దు ఎవరినో స్టార్ను తీసుకొస్తానని చెప్పిందిరే. పైగా నన్ను రెడీగా ఉండమంటుంది. కొంపదీసి సన్నీ లియోని ఏమన్నా తీసుకొస్తున్నారా? ఏంట్రా సీన్ వేసుకున్నావా?
అవునయ్య గారు, సల్లి నిన్ను బట్టలతో వస్తున్నట్టు ఒక్క సీను, ఇంకొకటి
మరీ అంత వంకలు తిరిగిపోమాక, సన్నీ లియోన్కి ఇచ్చే బడ్జెట్ వీళ్ళ దగ్గర ఉండదు.
ఉందయ్య గారు. అమ్మగారు 30,000కు మాట్లాడింది నా చెవులారా విన్నాను.
ఏంటి 30,000?
అవునయ్య గారు, ఆ డబ్బుతో మీకు గోల్డ్ రింగ్ చేస్తుంటే ఎంత బాగున్నా, లేదా 5,000 పెట్టి రికార్డ్ డాన్స్ చేయించి కొదవ డబ్బులతో బ్యాచిలర్ చేయించుంటే ఎంత బాగున్నా.
మరే అవునురా, ఇది నిజమే. ఇప్పుడు వీళ్ళు ఏళ్ళకేళ్ళు ఖర్చు పెట్టిచ్చేసి ఏ తలక మాహినోళ్ళు పిలిపిస్తున్నారా?
ఆయనే సెలబ్రిటీ.
ఈడెవడు? ఈడెవడమ్మగారు? ఎదుగుదల ఆగిపోయిన గుమ్మడికాయలాగా ఉన్నాడు. వీడికి 30,000 ఎందుకు? 3,000 ఎక్కువ.
ముందు సీట్లోంచి ఇంకొకరు దిగుతున్నారు. ఆ డోర్ ఓపెన్ అవ్వని, తొందర ఎక్కువే నీకు. చూడు, అదిగో చూడు, ఆయనే సెలబ్రిటీ.
రేయ్, నీ టచ్అప్ బైక్ను కూడా నేనే పట్టుకోవాలా?
అబ్బో సారీ సార్.
ముందు ఆ 100 రూపాయల కళ్ళద్దాలు తీరా.
బాగుంది కదా సార్?
సెలబ్రిటీ నేనే, నువ్వు తీరా.
మీరే.
అది లెక్క. పద. రే ఇట్రా. నువ్వు నా అసిస్టెంటా, నేను నీ అసిస్టెంటా?
నేనే మీ అసిస్టెంట్ సార్.
మరి నువ్వు ముందెళ్తావేట్రా?
అంటే మీకు దారి చూపిద్దామని.
ఎక్స్ట్రాలొద్దు, వెనకే నడు. Follow me.
రండి, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నాం.
మీరు యాక్టింగ్ ఇరగదీసేస్తారండి.
Thanks.
Hi అండి, నా పేరు పద్మావతి.
ఊర సరుకా?
నమస్తే,
ఓ హౌస్ వైఫా? I like it.
మేమంతా మీకోసం ఎదురు చూస్తున్నాం.
నా కోసం చాలా మంది ఎదురు చూస్తుంటారు. ఎరా, నీకేం తెలీదు.
నాకేం తెలుసండి.
ఇంతకీ ఫంక్షన్ ఎక్కడా?
ఇక్కడేనండి.
వాట్, ఇక్కడ? ఇది గెస్ట్ హౌస్ కదా.
కాదండి, ఫంక్షన్ ఇక్కడే.
అరే, నా రేంజ్ వాళ్ళకి చెప్పలేదా?
చెప్పాను సార్, లో బడ్జెట్ సినిమా, అడ్జస్ట్ అవ్వండి.
కనీసం పార్టీ అయినా గ్రాండ్గా చేస్తారా?
చేస్తారు.
అయ్యయ్యో, పార్టీ అదిరిపోతుందండి. అందుకే కదా మీ రేంజ్ 20,000 అయినా 30,000 ఇస్తానన్నాను.
30,000?
అవునండి, అది సింగిల్ పేమెంట్.
మీరు ఊరుకోండమ్మా, ఇప్పుడు డబ్బు గురించి ఎందుకు?
అరే, ఇంతకీ ఏం చేసావురా?
సార్, జస్ట్ ఫీల్ అయి నటించండి.
నటించడం ఏంట్రా, మనం వచ్చిన బర్త్డే పార్టీ కదా. I'm a celebrity Sumit, super Sumit.
ఏదో డిస్కస్ చేస్తున్నట్టున్నారు.
ఏం లేదండి, ఇంతకీ బర్త్డే ఫంక్షన్ ఎవరిది?
మా బాధ అండి, రండి పరిచయం చేస్తాను.
ఈ హీరోయిన్ చాలా హాట్ గురు.
యావండి యావండి, television super star super Sumit వచ్చేసాడండి.
ఏంటి ఏదో మెగాస్టార్ని తీసుకొచ్చినాడు అంత అడావుడి చేస్తున్నావు? అయినా మగాళ్ళ పుట్టినరోజులకి ఆడాళ్ళని తీసుకురావాలి కానీ ఇలా మగాళ్ళని తీసుకురావడం ఏంటే సెన్స్ లేకుండా. అయినా ఎవడీడు?
ఏ, నేను సుమిత్ని, సూపర్ సుమిత్ని. చాలా మంది నన్ను స్టైలింగ్ స్టార్ అంటుంటారు. మీ కళ్ళల్లో యాంగ్జైటీ చూస్తుంటే నాతో ఒక సెల్ఫీ తీసుకోవాలని, నా ఫోన్ నెంబర్ అడగాలని ఉంది కదా, అంతే కదా? ఏరా?
ఎస్ కరెక్ట్.
చూసారా చూసారా ఎంత బాగా అల్లుకుపోతున్నారో. మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, మేము మిగతా ఏర్పాట్లు చూసేస్తామే. దద్ది మొహల్లారా రండరా.
మగోళ్ళు మగోళ్ళు మాట్లాడుకోవడానికి ఏముంటదా?
బ్రదర్, ఫోన్ నెంబర్ ఇమ్మంటారా?
నాకెందుకు, నేను మగవాళ్ళ నెంబర్లు తీసుకోను.
ఏ బాయ్,
ఏ సినిమాలు చేసావు?
సినిమాలు కాదు Babli boy, serials, mega serials, dance shows, real.
ఫ్రీగా కుక్కరీ షోస్ కూడా చేశారు
సరే, ఇప్పుడు మీకు అంత అవసరమా?
సార్, మన ఇంటికి ఎవరో సెలబ్రిటీ వస్తున్నాడు అన్నారు, ఇంకా రాలేదా?
అదే పెద్ద జోకైపోయింది సుబ్బు. ఈడే ఆ సెలబ్రిటీ అట్ట. ఈడు ఆటం చూస్తుంటే తొండలు పట్టుకునే వాళ్ళ ఈడు, దాని గుడ్లు అమ్ముకునే వాళ్ళ ఈడు లేరు. సర్లే గాని ఇంతకీ నువ్వు సెలబ్రిటీ ఎలాగయ్యో చెప్పు.
చెప్పండి సార్, మీకు నాలెడ్జ్ లేనప్పుడు చెప్పినా లాభం లేదు.
అంతేలే, ఎంత మేకప్ వేసినా చైనా ఫోన్ ఐఫోన్ అవుద్దా?
ఈ ప్రోగ్రామ్ చేసింది నువ్వు కదా, పద చెప్తాను, పద పద.
అంటే సార్ అది నేను చెప్పేది సార్. అరే
సార్, తనకెక్కడో దెబ్బ తిన్నట్టుంది సార్.
దాన్నే ఇగో అంటారులే. అప్పుడేమైంది, ఇంకా ఉంది.
అరే నా మాట వినండి సార్. అబ్బో,
ఏంట్రా మల్టీ ఫ్యామిలీ దగ్గరికి తీసుకొచ్చావు? ఒక్కడు కూడా నన్ను సెలబ్రిటీ అని గుర్తించట్లేదు.
వాళ్ళు గుర్తుపట్టకపోతే నన్నేం చేయమంటారండి?
ఏ ఎవరో సెలబ్రిటీ వస్తున్నారంటనే రాజీ ఇంటికి.
ఇప్పుడు చూడు నన్ను వాళ్ళు ఎలా గుర్తుపడతారు.
చూడాలి ఎవరు వస్తున్నారు. సార్, రాజీ గారింటికి వచ్చిన సినిమా స్టార్ మీరేనా? అది ఈయనే, భలే ఉన్నారు కదా హీరోగా.
ఏ, నీకు ఇచ్చిందే 2 డైలాగులు, అది కూడా రాంగ్ ప్లేస్కి వచ్చి చెప్తారా? టీవీ స్టార్ ఆయన కాదు, నేను.
కర్మరా బాబు.
ఏరా నవ్వు ఆపుకుంటున్నావు కదా?
అబ్బే లేదు సార్, బాధపడుతున్నాను. మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
నీ ఓదార్పు యాత్ర ఆపు. మళ్ళీ నన్ను అవమానిస్తున్నావు, నువ్వు వెళ్ళిపోదాం.
సార్ జస్ట్ గుర్తుపట్టలేదు అంతే.
ఏడ్చేవలే, పెళ్లి చూపులో అమ్మాయి నచ్చలేదని చెప్తే అమ్మాయి బాధపడతా
అవుతుంది సార్, బోల్డ్ అంత అవుతుంది.
కదా? Same to same feeling. ఒక సెలబ్రిటీని గుర్తుపట్టకపోతే ఆ సెలబ్రిటీ కూడా అలాగే ఫీల్ అవుతాడురా.
కానీ ఇప్పుడు మనం వెళ్ళలేం సార్.
ఎందుకు వెళ్ళాంరా?
అయితే నా 1500 నాకు ఇచ్చేయండి.
అదేంటి,
అది అంతే సార్, దీనికోసం మనం వేరే ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాం కదా.
ఎందుకు వదులుకున్నావు?
ఏముందండి, వాళ్ళు 15,000 ఇస్తున్నారు, వీళ్ళు 25,000 ఇస్తున్నారు.
రే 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 ఆగాగాగు, లెక్కలెక్కడో తేడా ఉందిరా. రాజ్యం గారేమో 30,000 అన్నారు, నువ్వేమో 25,000 అంటున్నావు. ఏదో క్లారిటీ మిస్ అవుతున్నావు రే.
ఇదిగో సమంత,
సమంతానా? సమంతానా? Sumit, styling star Sumit.
ఏదైతే ఉంది 2 శాతం కదా స్టార్ట్ అయింది.
సరిగామా
అటు తిరగండి సార్.
ఆయన మీతో మాట్లాడము సుమండి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
30 ఏళ్ళు తీసుకుని వెళ్ళిపోతారా?
మరి ఏం చేయాలి?
మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి.
నేనెందుకు చేయాలి?
ఏ తీసుకోవట్లేదా 30 ఏళ్ళు రెమ్యునరేషను?
బాధ పెట్టేస్తున్నాడ్రా.
బాధపడకండి సార్, బాధపడితే బాధ వస్తుంది కానీ ఎదుటి రాదొస్తుందా అండి?
రాదో బాధో గాదో మాకెందుకురా, మేము ఇచ్చిన డబ్బులకు మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి. నువ్వు బుడకలతో ఇల్లంతా డెకరేట్ చెయ్యి. ప్రతి బుడగలోనూ నీ గాలే ఉండాలి రో.
నా గాలితో బుడగలు నింపాలా? అదేంటి?
ఎవడు అన్నం తింటే ఆడే చేయగడుక్కోవాలి, ఎవడ ముందు అయితే ఆడే పడిపోవాలి, అది రూలు.
నేను చేయను.
అయితే 30 ఏళ్ళేమో వెళ్ళిపో.
పోనీలేండి సార్, ఏదో సెలబ్రిటీ.
ఆడ సెలబ్రిటీ అయితే నాకేంటి, బర్త్డే నాది, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను. 30 ఏళ్ళు కావాలా వద్దా?
చెయ్యండి సార్, చిన్న పనికి 30,000 వదిలేస్తారా?
రండి, ఇదే మన ఎంటర్టైన్మెంట్ రూము.
ఆహా, మొత్తానికి నన్ను సెలబ్రిటీ అని గుర్తించారు. <laughs> చూసారా, ఏసీ రూమ్ కూడా ఇచ్చారు.
ఏంటి
ఏంట్రా ఇది కొంచెం తేడాలో ఉన్నాడు.
అమ్మో సార్, ఇది తేడా కాదు సార్, చాలా పవర్ఫుల్.
అమ్మా అంటే
అదే సార్.
ఇక్కడే ఉండండి.
అమ్మో
ఏంట్రా వీడు వార్నింగ్ ఇచ్చాడు?
లేదు, వాష్రూమ్కి వెళ్ళాడు.
ఏంటి సార్ ఇవి?
డెకరేషన్ బుడకలో ఊదండి.
నేనా?
నువ్వే
అబ్బో, అరే బుడగలన్నీ ఊది ఊది నా బుగ్గలన్నీ వాచిపోయారా. నువ్వు కొంచెం ఊదరా.
నేను మీ పర్సనల్ పని చేయడానికి వచ్చాను, ఈ ఎక్స్ట్రా పనులు చేయడానికి కాదు.
ఈయన ఏసీ వేసినట్టు ఏసీ సావదీస్తున్నాడు కదరా. కనీసం ఈ టోపీతోనే ఊపరా.
అయితే ఓకే.
Thank you.
బుడగ నిండా ఊదమ్మా, సగం సగం కాదు. ఊదా.
అన్నీ అయిపోయినాయి సార్.
అరే నువ్వేదో డైలాగులు బాగా చెప్తావని మా ఆవిడ చెప్పింది.
డైలాగ్ ఏంటి సార్, డ్యాన్స్ అయితే ఇరగదీస్తాడు మా సారు.
అబ్బా అవునా?
యాక్చువల్ గా డీ జోడికి వెళ్దాం అనుకున్నారు, జోడి లేక ఆగిపోయారు సారు.
ఓహో,
ఏదో సార్ లైట్గా వేస్తాను సార్.
చాలా బాగేస్తాడు సార్.
నీకు బాగా నచ్చిన స్టెప్ ఏంటబ్బాయ్?
అదే సార్, ఏనా స్టెప్.
అబ్బా ఏది ఏయి మరి?
దాయి దాయి దామ్మ విరిసే కుందనాల బొమ్మ, దాయి దాయి దామ్మ విరిసే కుందనాల బొమ్మ. ఎలా ఉంది సార్?
బాగుంది కానీ రబ్బాయ్, నువ్వు డ్యాన్స్ చేస్తున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఇంకా ఆలోచనలోనే ఉన్నారా సార్?
నువ్వు ఆ వీణ స్టెప్ వేస్తున్నప్పుడు నేను స్టాచ్యూ అంటాను, నువ్వు ఆగిపోవాలి.
కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చేమో సార్.
సార్ తొందరగా చేయండి సార్, ఇంకో బర్త్డే పార్టీ ఉంది మనకి.
<laughs> దా చెయ్యి
సరే సార్ చేస్తా. దాయి దాయి దామ్మ
స్టాచ్యూ. అబ్బా వెస్టర్న్ కమోడ్ మీద కూర్చున్నట్టు భలే ఆగావురా. రిలీజ్.
విరిసే కుందనాల బొమ్మ, దాయి దాయి దామ్మ.
స్టాచ్యూ. అబ్బో ఇప్పుడు ఇండియన్ కమోడ్ మీద కూర్చున్నాడు.
మా ఊర్లో ఉన్న విశాలమైన
తోటలో కూర్చున్నట్టు ఉందా స్టాచ్యూ అన్నా నేను ఇక్కడ కదలకా. రిలీజ్.
విరిసే కుందనాల బొమ్మ.
ఇప్పుడు కృష్ణ గారి స్టెప్పులేయమ్మా.
నేనే కెప్టెన్ కృష్ణ.
ఇప్పుడు ఏఎన్ఆర్లు అవి.
నా కళ్ళు చెబుతున్నాయి నువ్వు ప్రేమించానని.
ఇప్పుడు ఎన్టీఆర్ గారి స్టెప్పులే.
సార్ లేకండి సార్, మీరు ఇప్పుడు లేకపోతే 10కి 10 మార్కులు వేయరు సార్.
ఇదేమైనా jabardasth స్టేజరా 10కి 10 తెచ్చుకోవడానికి?
స్టేజ్ ఏదైనా పర్ఫార్మెన్స్ ఒకటే కదా సార్, లేకపోతే చైనా ఫోన్కి హంగులు ఎక్కువ అనుకుంటారు.
నువ్వు నా అసిస్టెంట్ స్టంట్ మాస్టర్వా? పంచులతో నన్ను చెదకొడుతున్నావు కదరా.
సుమిత్ గారు, మీరు మా ఇంటికి రావడం మాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
నేను కూడా బాగా.
సార్ ఒక సెల్ఫీ తీసుకోనా?
నీకు అసలు బుద్ధుందా? నేను పొద్దున 7ంటికి ఇస్త్రీ చేసిన సిల్కు చొక్కాలా వచ్చాను, అప్పుడు తీసుకుని ఉండొచ్చుగా. ఇప్పుడు చూడు, నలిగిపోయిన న్యూస్ పేపర్లా ఉన్నా. ఇప్పుడు తీసుకుంటావా సెల్ఫీ? అసలు ఏ ఊరనేది?
మేడం, మీ ఆయన పెట్టిన టార్చర్కి మా సార్ శీలం కోల్పోయారు.
ఒరే యదవా, శీలం కాదు సహనం.
అబ్బా ఏదో ఒకటి లేండి సార్, పదాలు వేరైనా భావం ఒకటే కదా.
సహనం కోల్పోయారా నాలుగు
నేను చెప్పింది మేడంకు అర్థమైపోయింది.
అంతేనంటావా?
పర్లేదులేండి, మా ఆయనకి భార్య కంటే బ్యాచిలర్స్ ఎక్కువ ఇష్టం.
ఇదొక కొత్త చూస్తా.
కంగారు పడకండి, ఆ ఇష్టం కాదు, బ్యాచిలర్స్ తో తాగి చిందులేయడం ఇష్టం.
అంతేనా? బతికించారు.
అయినా మా బాకి పార్టీ ఇష్టం లేదు, మా అక్కే బలవంతంగా అరేంజ్ చేసింది.
అందుకే మీ బావ నన్ను బలవంతం చేశాడు. అలా కాదండి, ఇది సింగిల్ మీనింగే. అమ్మా తల్లి, ఇలాంటి పార్టీ నా జన్మలో చూడలేదు. వస్తానండి, పదరా.
ఒక్క నిమిషం సార్. మేడం మా చెక్కు,
చిత్తు కాగితాలు ఎరుకునేదవా? ఇప్పుడు నీకు ఆ చెక్క అవసరంరా?
లేకపోతే నా 1500 ఎవరిస్తారు?
రే, నీకు 1500 చెక్కు నేను ఇస్తాను, కానీ ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళనివ్వరా.
అరే ఆగండి సార్.
ఒక్క నిమిషం ఇక్కడ ఆగండి, తీసుకొస్తాను.
ఇదిగోండి.
Thanks madam. మా గురుగారు రేపైపోయిన కొండ ముచ్చులా తయారయ్యారు. ఎలా తీసుకెళ్లాలో ఏంటో. రండి గురుగారు, రండి సార్, రండి.
ఏంటి దేప మారిపోయిన కిరోసిన్ బుడ్డిలో అట్లా ఉన్నారేటి? ఏడి మీ స్టాండింగ్ స్టార్ సమంత పారిపోయాడే?
పాపం బా, సెలబ్రిటీ.
ఆడు సెలబ్రిటీ ఏంటి? అందరూ మన సుబ్బుని సెలబ్రిటీ అనుకుంటుంటే.
అనుకుంటారు అనుకుంటారు, పాట్ బిర్యానీలో ఎర్ర ఎర్రగా ఉంటాడుగా.
అయినా బా, నీకోసం మేమింత చేస్తే నువ్వింత చండాలం చేస్తావా?
పూతరేకులు సీరియల్లో మోహన్లా ఎప్పుడేం చేస్తారో తెలీదు.
ఇప్పుడు అలాగే ఉంటుంది. మీరేం చేసినా ఒప్పుకుంటే కరెక్ట్, ఒప్పుకోకపోతే చండాలమా? అయినా నా పుట్టినరోజు ఆ తలమాసిన ఎవరు తెమ్మన్నారు?
అవును మేడం, అతనికి ఇచ్చారే రెమ్యునరేషన్, ఆ డబ్బులతో సార్కి చేయించినా పోయేది.
సుబ్బు నువ్వు నోర్మోయ్.
నువ్వు నోర్మై.
పోనీలేండి సార్, గొడవ ఎందుకు?
అదిగో సుబ్బు, ఆడికిచ్చే 30,000తో నువ్వు అన్నట్టు నా గోల్డ్ చైన్ వచ్చిండేది తెలుసా? వీళ్ళకి అసలు తలకాయ లేదు.
మాకు కాదు, నీకే తలకాయ లేదు బా. అయినా మన ఇంటికి రోజు ఇలా టీవీ స్టార్లు వస్తుంటే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా?
మరే ఊరంతా రాజ్యం గారింటికి టీవీ స్టార్ వచ్చారని సెల్ ఫోనే కూస్తుంది.
ఏ కోడే కూస్తే నేను వండుకు తినేస్తానని భయమా?
పంచ
అయినా ఇదంతా మీరు నా కోసం చేశారంటే నేను నమ్ముతాను అనుకున్నారా?
నమ్మకపోవడానికి మీరు నమ్మకం సీరియల్లో హీరోయిన్ కాదు.
ఆపేహ నీ సీరియల్ భాష. ఇదంతా నా బర్త్డే గిఫ్ట్ గా వచ్చే ఆస్తి కోసం ప్లాన్ చేశావు. ఏ నా తెలీదు అనుకుంటున్నావా? సుబ్బు, మనం మన బ్యాచులర్ ఫ్లాట్కి వెళ్ళి దగ్గు ముందు అవుదాం పద.
వామ్మో, వద్దు సార్, మేడం గారితో మీరు సినిమాకి వెళ్ళండి.
ఆవిడ సినిమాలు చూడదు, సీరియల్లే చూస్తుంది, అవి నేను చూడను. పదా, నీకు నిన్న దగ్గు ముందు ఇచ్చాను కదా, అవుదాం పదా.
వద్దు సార్, సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, సార్.
ఏంటక్కా సున్నం కొట్టిన కోళ్ళ తెల్లగా అయిపోయావు?
కర్మే కర్మ, మనం ఏం చేసినా నాకే ఎదురు తిరుగుతుంది. ఏం చేయాలో ఏమిటో.
అక్క, నాకు దగ్గొస్తుంది, నేనెళ్ళి దగ్గుమందు తాగనా?
పద్దు.